నమస్తే, welcome to Bharathi TV. నేను బాబాయ్. కేశినేని నాని, ఈయన పేరు విజయవాడలో ఎప్పుడూ కూడా వినిపిస్తూనే ఉంటుంది. కేవలం విజయవాడలోనే కాదు, తెలుగు రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో కూడా ఈయన పేరు బలంగా వినిపించింది మొన్నటి వరకు. కానీ ఇప్పుడు మాత్రం కాస్త తగ్గిందని చెప్పాలి. ఆ హై లెవెల్ పిచ్ నుంచి కాస్త కిందకు వచ్చింది. ఆ కిందకు రావడానికి కూడా కారణం పూర్తిగా ఆయనే. ఆయన చేజేతులా ఆయన రాజకీయ జీవితాన్ని ముక్కలు చేసుకున్నారు కేశినేని నాని. కేశినేని నానికి ఎప్పుడూ కూడా దూకుడు ఎక్కువ, స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండే మనస్తత్వం అని చెప్పేసి అయిన వాళ్ళు చెప్తూ ఉంటారు. కానీ కొంతమంది మాత్రం, ముఖ్యంగా రాజకీయ విశ్లేషకులు మాత్రం, ఆయన ఓవర్ కాన్ఫిడెన్స్కి వెళ్ళే ఆయన రాజకీయ జీవితాన్ని చేజేతులా నాశనం చేసుకున్నారు అని చెప్తారు. ఎందుకని అలా అంటారంటే, ఆయన వయసు కేవలం 59 ఏళ్లే. అసలు 59 ఏళ్ల వయసులో ఏ రాజకీయ నాయకుడైనా పీక్లో ఉండాలి, ఖచ్చితంగా పీక్స్లో ఉంటారు పాలిటిక్స్లో. రాజకీయాలకి సరైన వయసే 50 నుంచి 70 లోపు. సో ఆ వయసులోనే, అంటే 59 ఏళ్ల వయసులో ఈ మధ్యలోనే ఆయన రాజకీయాల నుంచే తప్పుకోవాల్సి రావడం అనేది నిజంగా దురదృష్టకరమైన విషయమే. ఈ విషయాలన్నీ కాస్త పక్కన పెడితే రాజకీయ జీవితం ఎందుకు అలా అయిపోయింది, కేశినేని నాని పాత్ర ఏంటి తెలుగుదేశం పార్టీలో, అసలు తెలుగుదేశం పార్టీలోకి ఎలా వచ్చారు, తెలుగుదేశం పార్టీలో ఆయన విభేదాలు, ఆయన వివాదాలు ఏంటి అనే విషయాలు మాట్లాడుకోబోయే ముందు కేశినేని నాని తన రాజకీయ వారసురాలు శ్వేతాని ఇప్పుడు తెర మీదకి తీసుకురాబోతున్నారు. శ్వేతాని ఒక రాజకీయ పార్టీలోకి చేర్చాలి అనే దిశగా ఆయన, ఆయన కుమార్తె శ్వేత అడుగులు కూడా పడబోతున్నాయి. ఈ మధ్యకాలంలో ఎక్కడా కూడా బయటికి కనిపించని నాని అలాగే శ్వేత ఇప్పుడు మళ్ళీ బయటకు కనిపిస్తున్నారు. అంటే ముఖ్యంగా విజయవాడ ఎంపీ కాన్స్టిట్యుయెన్సీలో వాళ్ళ పాత్ర చాలా కీలకంగా మారబోతోంది అని చెప్పేసి తెలుస్తుంది. ముఖ్యంగా గొల్లపూడి నియోజకవర్గంలో అలాగే ఆ చుట్టుప్రక్కల ప్రాంతాల్లో కూడా ఏవైనా సమస్యలు ఉన్నప్పుడు వాళ్ళు స్వయంగా వెళ్ళి పరిష్కరిస్తున్నారట. అంటే రాజకీయంగా వాళ్ళ పాత్ర ఏం లేకపోయినా వాళ్ళు ఏ పార్టీలోనూ, అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో, జనసేన పార్టీలో, తెలుగుదేశం పార్టీలో, లేకపోతే సిపిఐ, సిపిఎం, బీజేపీ ఇలా ఏ పార్టీలో లేకపోయినా కానీ వాళ్ళు మాత్రం కొన్ని సమస్యల పట్ల వాళ్ళు సత్వరమే రెస్పాండ్ అవ్వటం, వాటిని పరిష్కరించే దిశగా అడుగులు వేయటం ఇవన్నీ చేస్తున్నారట. వీటన్నిటిని బట్టి చూస్తుంటే కేశినేని నాని తన కుమార్తె శ్వేతని అతి త్వరలోనే, చాలా అనతి కాలంలోనే రాజకీయాల్లోకి తీసుకురాబోతున్నట్టుగా తెలుస్తుంది. ఏదో ఒక పార్టీ, అంటే తెలుగుదేశం తప్ప జనసేన కానీ, లేకపోతే భారతీయ జనతా పార్టీ కానీ, లేదా వైసీపీ, ఇంతకుముందు వాళ్ళు ఉన్న పార్టీ, తెలుగుదేశం పార్టీలో నుంచి వెళ్ళిన పార్టీ. సో ఈ మూడిట్లో ఏదో ఒక పార్టీలోకి ఆ శ్వేతని పంపించాలి అని చెప్పేసి కేశినేని నాని తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నారట. అయితే ఒక్కసారిగా ఏదో ఒక పార్టీలోకి వెళ్ళి మేము చేరతాము, మమ్మల్ని చేర్చుకోండి, మేము పోటీ చేస్తాం, మా అమ్మాయి నిలబడుతుంది, నేను వెనక ఉంటాను, బ్యాక్గ్రౌండ్ అంతా నేను చూసుకుంటాను, మొత్తం అంతా నేను నడిపించగలుగుతాను, ఎందుకంటే 2 సార్లు ఎంపీగా పోటీ చేసి గెలిచి పనిచేసిన అనుభవం నాకుంది కాబట్టి అని చెప్పేసి ఒక పార్టీ దగ్గరికి వెళ్ళి అడగటం వేరు. లేదు అసలు ఇంకొక వైపు నుంచి చూస్తే మొత్తం వాళ్లే పొలిటికల్గా లేకపోతే ప్రజల దగ్గరికి వెళ్ళటం కానీ, పొలిటికల్గా స్టెప్స్ వేయటం కానీ, ఇవన్నీ చేసి ఒక పార్టీ చేత పిలుపు తెప్పించుకోవటం వేరు. ఇవన్నీ చూస్తే కనుక ఇప్పుడు కేశినేని నాని రెండో స్టెప్లో ఉన్నారు అని అర్థమవుతుంది. అందుకే శ్వేతని రాజకీయంగా ఇప్పుడు అడుగులు వేయిస్తున్నారు, సమస్యల పట్ల రెస్పాండ్ అయ్యేలాగా చేస్తున్నారు. ఎక్కడైతే సమస్యలు ఉంటాయో గొల్లపూడి కావచ్చు, విజయవాడ సెంట్రల్ కావచ్చు, విజయవాడ ఈస్ట్ కావచ్చు, వెస్ట్ కావచ్చు, ఇలా ఏ ఏ నియోజకవర్గమైనా సరే సమస్యలు ఎక్కడుంటే శ్వేతని ఎక్కడికి పంపించేలాగా నాని అడుగులు వేస్తున్నారు. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే నానికి అటు కేంద్రంతో కూడా మంచి సత్సంబంధాలే ఉన్నాయి. విజయవాడ డెవలప్మెంట్ ముఖ్యంగా దుర్గా ఫ్లైఓవర్ కావచ్చు, లేకపోతే బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్లు కావచ్చు, వీటి నిర్మాణం విషయంలో నాని కీలకమైన పాత్ర పోషించారని కూడా చెప్పుకోవచ్చు. ఇక వివాదాల విషయానికి వద్దాం. తెలుగుదేశం పార్టీలో వివాదాల విషయం చెప్పుకోవాలంటే అసలు తెలుగుదేశం పార్టీలో నాని ప్రయాణం ఎక్కడి నుంచి మొదలైందని చెప్పుకోవాలి. నాని ప్రయాణం 2009లో చూస్తే ప్రజారాజ్యం పార్టీతోటి మొదలైంది. అయితే నాని మనస్తత్వంతో ప్రజారాజ్యం పార్టీ వాళ్ళకి గిట్టలేదో, లేకపోతే ప్రజారాజ్యం వాళ్ళ ప్రవర్తన నానికి నచ్చలేదో ఆ పార్టీలో నుంచి బయటకు వచ్చేశారు. 2009లో విజయవాడలో ఎంపీగా పోటీ చేసిన వల్లభనేని వంశీమోహన్ని 2014కు వచ్చేసరికి చంద్రబాబు గన్నవరం నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయించి ఆ విజయవాడ ఎంపీ నియోజకవర్గాన్ని ప్రజారాజ్యం పార్టీ నుంచి వచ్చిన కేశినేని నానికి ఇచ్చి కంటెస్ట్ చేయించారు. 2014లో ఘన విజయం సాధించారు కేశినేని నాని. అయితే కేశినేని నాని పార్టీ పరంగాను, అటు డెవలప్మెంట్ పరంగాను, ఇటు తన సొంత పర్సనాలిటీ డెవలప్మెంట్ విషయంలో, అంటే పొలిటికల్గా తన పరపతిని పెంచుకునే విషయంలో కూడా, అంటే అందుకనే పొలిటికల్గా తన పర్సనాలిటీ డెవలప్ చేసుకునే విషయం అని అన్నాను. సో ఈ మూడిట్లోనూ గట్టిగా ఫోకస్ చేశారు 2014 నుంచి 2019 మధ్య. అందుకే ఆయనకి 2019 ఎన్నికల్లో మంచి విజయాన్ని కట్టబెట్టారు. ఎందుకంటే ఫ్యాన్ గాలి వీచింది అప్పుడు 2019లో జగన్మోహన్ రెడ్డి హవా కొనసాగింది. చాలా మంది ఉద్దండులు అనుకున్న నాయకులు కూడా ఓడిపోయారు. అసలు వాళ్ళకి ఓటమే లేదు అని అనుకున్న ఎంపీలు కూడా ఓటమి పాలయ్యారు. కానీ కేశినేని నాని మాత్రం గెలిచారు. 2019 ఎన్నికల్లో విజయవాడ ఎంపీగా గెలిచిన ఆయన ఆ తర్వాత నుంచి విధానం మారింది. ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ మీదే అసహనాన్ని వ్యక్తం చేస్తూ వచ్చారు. విజయవాడ మున్సిపల్ ఎన్నికల్లో తన కుమార్తెని కార్పొరేటర్గా పోటీ చేయించి గెలిపించుకున్నారు. అయితే మేయర్గా ఆమెను చూడాలి, శ్వేతను చూడాలి అని చెప్పేసి కేశినేని నాని కలలు కన్నారు. కానీ తెలుగుదేశం పార్టీలోని కొంతమంది నాయకులు ఆమెను మేయర్ కాకుండా అడ్డుపడ్డారు అని చెప్పేసి ఆయన మనసులో ఎప్పుడు కూడా ఒక ఆవేదన, ఒక ఆక్రోశం ఉండిపోయాయి. సో దాన్ని బట్టే అప్పటి నుంచి కూడా కేశినేని నాని తెలుగుదేశం పార్టీలోని కొంతమంది నాయకుల పట్ల సీరియస్గా వ్యవహరించడం, ముభావంగా ఉండటం, లేకపోతే అసలు అంటి ముట్టనట్టుగా వ్యవహరించడం, కొన్ని సందర్భాల్లో బాహాటంగానే వ్యతిరేకతను వ్యక్తం చేయడం చేస్తూ వచ్చారు. తీరా చూస్తే ఇది చంద్రబాబు దగ్గరికి, లోకేష్ దగ్గరికి కూడా వెళ్ళింది పంచాయతీ. వీళ్ళందరినీ సెట్ చేయాలని చెప్పేసి కేశినేని శ్వేత పెళ్లిలో వీళ్ళంతా కూడా అటెండ్ అయ్యారు. లోకేష్, చంద్రబాబు, అలాగే తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ నేతగా ఎవరికైతే అవకాశం కల్పిస్తే కేశినేని నానికి కోపం వచ్చిందో గల్లా జయదేవ్, ఆయన కూడా ఈ పెళ్లికి తీసుకొచ్చారు. సో మొత్తం అంతా కూడా పెళ్లికి వచ్చినా కానీ ఈయన మాత్రం అదే డిస్టెన్స్ ని మెయింటైన్ చేస్తూ వచ్చారు కేశినేని నాని. మొత్తం మీద ఈయన అతకరు అని తెలుసుకున్న తర్వాత పోతే పోనీ అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ కూడా వదిలేసింది. తెలుగుదేశం పార్టీ అధినేత ఒకానొక సందర్భంలో చెప్పారు, మీ అందరికీ పార్టీ దిక్కు, మీరు పార్టీకి దిక్కు అని విర్రవీగితే ఏం జరుగుతుందో తెలుసా అని చెప్పేసి చెప్పారు. చూసారా, ఆ మాట కేశినేని నాని లాంటి వాళ్ళని దృష్టిలో పెట్టుకుని చెప్పారు. మేము లేకపోతే పార్టీ లేదు అన్నట్టుగా ప్రవర్తించే వ్యక్తి కేశినేని నాని. ఒకానొక సందర్భంలో తెలుగుదేశం పార్టీలో అధినేత చంద్రబాబు పాదయాత్ర చేస్తుంటే 2014కి ముందు ఆయన అడుగుల్లో అడుగులు కలిపి ఆయనకి ప్రియశిష్యుడిగా మారిన కేశినేని నాని ఆ తర్వాతి కాలంలో నేను లేకపోతే చంద్రబాబుకి దిక్కే లేదు అన్నట్టుగా తయారై ధిక్కార స్వరం వినిపించారు. సో దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు పార్టీకి నేతల అవసరం ఉంటుందా, నేతలకి పార్టీ అవసరం ఉంటుందా అన్న విషయంలో కేశినేని నాని వ్యవహారం తీసుకుంటే వాస్తవం బయటపడుతుంది. ఖచ్చితంగా నేతలకి పార్టీ అవసరం ఉంటుంది. ఆ చెట్టు నీడను ఉంటేనే వాళ్ళకి సేఫ్టీ ఉంటుంది, రాజకీయాల్లో మనుగడ కూడా ఉంటుంది. ఆ చెట్టునే ధిక్కరించి ఎదురు తిరిగితే ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయో మనం నాని అంశంలో చూడొచ్చు. పైగా నానికి చిన్నికి ఏమాత్రం పడదు అన్న విషయం విజయవాడలో చాలా మందికి తెలుసు, పొలిటికల్ వర్గాలందరికీ కూడా తెలుసు. అలాంటి నాని తెలుగుదేశం పార్టీని వదిలిపెట్టి జగన్మోహన్ రెడ్డిలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చేరితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి వెంటనే టికెట్ అనౌన్స్ చేశారు నానికి. సో ఇటువైపు చూస్తే కేశినేని నాని ఎప్పుడైతే ధిక్కార స్వరం వినిపిస్తున్నారో ఇటువైపు నుంచి చిన్నిని ఎంకరేజ్ చేస్తూ వచ్చారు లోకేష్. ఎప్పుడైనా సరే మరి అస్త్రాలని రెడీ చేసుకోవాలంటారు కదా పొలిటికల్గా. సో లోకేష్ అక్కడే చాలా గట్టిగా తెలివిగా వ్యవహరించారు. సో ఇటు కేశినేని చిన్నికి టికెట్ ఇచ్చి గెలిపించారు. కేశినేని చిన్నికి టికెట్ ఇచ్చి గెలిపించి కేశినేని చిన్నిని ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కి ప్రెసిడెంట్గా చేసిన తర్వాత, అలాగే కొన్ని వ్యవహారాల్లో కేశినేని చిన్నికి కీలక బాధ్యతలు అప్పగించిన తర్వాత కూడా కేశినేని చిన్ని మీద నాని పరోక్షమైన వ్యాఖ్యలు చేయటం, విమర్శలు చేయటం, ఎలిగేషన్స్ చేయటం, అలాగే ఆరోపణలు చేయటం కూడా చేస్తూ వచ్చారు. ఎప్పటికప్పుడు వార్తల్లో నిలుస్తూనే ఉంటారు కేశినేని నాని రాజకీయాలకి దూరంగా ఉన్నప్పటికీ కూడా. అయితే ఇందుకు ఉదాహరణ ఏంటంటే ఆయన తెలుగుదేశం పార్టీని విభేదించి బయటకు వెళ్ళినా తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు బర్త్డేకి, అలాగే ప్రధానమంత్రి మోదీ బర్త్డేకి, హోమ్ మినిస్టర్ అంటే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా బర్త్డేకి, ఇలాగా ప్రముఖుల బర్త్డేలు అందరికీ కూడా విషెస్ తెలియజేస్తూ ఉంటారు. అసలు ఎలా ఉంటుందంటే ఈయన వ్యవహారం ఏమీ జరగలేదా ఇన్నాళ్ళు, వీళ్ళ మధ్య అంతా బాగానే ఉందా అన్నట్టుగా ఉంటుంది. సో కాబట్టి కేశినేని చిన్ని వ్యవహారం ఎప్పుడూ కూడా డిఫరెంట్గానే ఉంటుంది అని చెప్పడంలో ఇది ఒక ఉదాహరణ.
మొత్తం మీద కేశినేని చిన్ని తన కూతుర్ని ఒక పొలిటికల్ లీడర్గా, ఒక ఎంపీగానో లేకపోతే ఒక ఎమ్మెల్యేగానో చూడాలని ఆశపడుతున్నారు. తను ఏదైతే రాజకీయాల్లో మిస్ అయ్యారో దాన్ని మరి తన ముక్కుసూటి వ్యవహారం, లేకపోతే తన దుందుడుకు వ్యవహారం, తన ఓవర్ కాన్ఫిడెన్స్ చర్యలు, ఇలాంటి వాటితోటి తన కూతురు భవిష్యత్తును కూడా నాశనం చేస్తారా, లేకపోతే గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని రాజకీయాల్లో ఎలా మనగాలి, ఎలా మెసులుకోవాలి అని చెప్పేసి తెలుసుకుని తన కూతురికి రాజకీయాల్లో బంగారు బాటలు వేస్తారా? ఏం జరుగుతుందో వెయిట్ చేసి చూద్దాం. Thank you.